Hi hello viewers, welcome to Inspire India Academy. ఈరోజు మనము బల్బులు వాటి యొక్క రంగుల గురించి నేర్చుకోబోతున్నాం. మనకి ఎలక్ట్రికల్లో ముఖ్యంగా కలర్స్ మీద ప్రతిసారి ఒక బిట్ అడుగుతూ ఉంటాడు. కాబట్టి ఒక్కొక్క ఎగ్జామ్లో ఒక్కొక్క రకమైనటువంటి బిట్. ఒకసారి సోడియం వేపర్ ల్యాంప్స్ గురించి అడిగాడు, మరొకసారి మెర్క్యూరీ ల్యాంప్స్ గురించి అడిగాడు, అది లో ప్రెషర్ హై ప్రెషర్ అని, ఒకసారి సైనింగ్ బోర్డ్స్ లేదా వాణిజ్య ప్రకటనల కోసమని మరొకసారి అడిగాడు. అటువంటి బల్బుల యొక్క కలర్స్ గురించి మనం ఈరోజు చూడబోతున్నాం. దానికి ముందుగా మనం ఒకసారి చూస్తే, ఎవరెవరైతే జూనియర్ లైన్మెన్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా జూన్ సెకండ్ రాబోయేటువంటి నోటిఫికేషన్స్కి మీరంతా రెడీగా ఉన్నారా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రతిరోజు మనం చూసేటువంటి పేపర్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే కొన్ని కదలికలు అనేవి రావడం జరిగింది. ఆ కదలికల ప్రకారం నేను ఇప్పుడు కొన్ని విషయాలు లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం తెలపడం జరుగుతుంది. దానితో పాటుగా ఇన్స్పైర్ ఇండియా అకాడమీలో ఎవరెవరైతే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ బిట్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా just nine hundred and ninety nine రూపీస్కే ఆన్లైన్ కూడా ఆఫర్ని ఇవ్వబోతున్నాం. అంటే ఏంటి సార్ ఆన్లైన్ ఆఫర్, ఇంతకు ముందున్న దానికన్నా తక్కువ ఇస్తారా అని కాదు. మనం ఇచ్చేటువంటి ఈ ప్రత్యేకమైన ఆఫర్ అనేది కేవలం టెస్ట్ సిరీస్లకు మాత్రమే. ఈ టెస్ట్ సిరీస్లు ఎవరెవరికైతే కావాలో వాళ్ళందరూ కూడా మీరు డైరెక్ట్గా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎవరెవరైతే ఈ ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు కావాలో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆఫర్ని రేపు ఓపెనింగ్ ఆఫర్గా Inspire India Academy mobile app ద్వారా పెట్టడం జరిగింది. ఆ తర్వాత ప్రైస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, దాని డీటెయిల్స్ కూడా మనం చూస్తాం. దాంతోపాటుగా ఈరోజు పేపర్లో ఎస్పీడీసీఎల్ గురించి ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ప్రకారం అసలు డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందా లేదా అనే విషయం మీరే చెప్పండి. దీని తర్వాత చూద్దాం మనం. Next Inspire India Academy text book, junior linemen English medium text book, దాంతోపాటుగా ఫ్రీ బుక్లెట్ని కూడా రావడం జరిగింది. ఇది ఫస్ట్ ఎడిషన్లోని టెక్స్ట్ బుక్. ఈ టెక్స్ట్ బుక్ మార్కెట్లోని అన్ని బుక్ స్టాల్స్ లోపల అవైలబుల్గా ఉంది. దాంతోపాటుగా అమెజాన్లో కూడా ఈ టెక్స్ట్ బుక్ని అవైలబుల్గా ఉంచడం జరిగింది. ఇది మీకోసం తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా ఇంగ్లీష్ మీడియంతో పాటుగా తెలుగు మీడియం టెక్స్ట్ బుక్. ఈ Telugu medium text book now fourth edition. Fourth edition text బుక్లో ప్రతిదీ కూడా practice bits one and two అనే పేరుతో ఎక్సలెంట్గా ఎక్స్ట్రాడినరీగా ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. ఈ బుక్ యొక్క ప్రత్యేకత ఏంటండి అంటే మొత్తం కంటెంట్ని టెక్స్ట్ బుక్లో అంతా కూడా యాడ్ చేసి అందించడం జరిగింది. ఇది ఈ టెక్స్ట్ బుక్ యొక్క ప్రత్యేకత. డిస్కమ్ని యూనిట్గా ఏఈ మరియు జేఏఓ నియామకాలు అంటే ఈ ఈ రకమైనటువంటి నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అవునా కాదా అనేది మీరే నిర్ణయించుకోవాలి. ఇన్ని రోజులు లేనటువంటి పేపర్ స్టేట్మెంట్లో ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి స్టేట్మెంట్ సౌత్ డివిజన్ పరిధిలో లేదా ఎస్పీడీసీఎల్ ఒక ఉత్తర్వులను దా జారీ చేసింది. ఏంటా ఉత్తర్వులంటే, పాత జిల్లాల నుంచి కొత్త జిల్లాలుగా మారిన తర్వాత ఈ కొత్త జిల్లాల పరిధిలో ఉన్నటువంటి అభ్యర్థులు ఆ అభ్యర్థులందరూ కూడా నియామక ప్రక్రియలో గత నోటిఫికేషన్లలో విపరీతంగా నష్టపోయారన్న ఉద్దేశంతో ఇప్పుడు రాబోయేటువంటి నోటిఫికేషన్ ఖాళీలను బయటకు తీసిన తర్వాత దేన్ని ప్రాతిపదికన చేసుకొని తీశారంటే అంటే దక్షిణ డిస్కమ్ అంటే South S P D C L South Power Distribution Corporation of Telangana వారు తీసుకొచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటండి అంటే, నెంబర్ వన్, విద్యుత్ శాఖలో నియామకాలకి ఉద్యోగ నియామకాలకి సంబంధించి అన్నాడు. అంటే ఇన్ని రోజులు లేనటువంటి ఈ యొక్క స్టేట్మెంట్ ఇప్పుడే ఎందుకు వచ్చిందంటే నియామక ప్రక్రియ రాబోతుంది అని చెప్పడానికి. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. రెండో విషయం, దక్షిణ టీజీఎస్పీడీసీఎల్లో కీలక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అంటే దీని ప్రకారం ఎవరైతే ఏఈ మరియు J A O and J P O computer operator పోస్టులు కూడా ఎస్పీడీసీఎల్ పరిధిలో రాబోతున్నాయి. అంటే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏఈ మరియు జేఏఓ, జేపీఓ కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు ఒక డిస్కమ్ని యూనిట్గా, అంటే ఎస్పీడీసీఎల్ యొక్క పరిధి ఎంతవరకు అయితే ఉంటుందో ఆ ఎస్పీడీసీఎల్ పరిధి మొత్తాన్ని కూడా ప్రామాణికంగా తీసుకొని ఈ పోస్టులని ఫిలప్ చేస్తారు. అంటే డిస్కమ్ని యూనిట్గా చేసుకొని చేస్తారు. రెండో విషయం చూడండి, దాంతోపాటుగా డిస్కమ్ను యూనిట్గా చేసేస్తారు. సబ్ ఇంజనీర్ విషయానికి వచ్చి junior assistant cum computer operator, office subordinate, junior linemen మరియు వాచ్మెన్, అంటే ఇవి క్రింది స్థాయి పోస్టులు. ఈ పోస్టులకి ఏం చేశారండి, ఎటువంటి ఆపరేషన్ సర్కిల్ లేదా జిల్లాని యూనిట్గా చేసుకుంటారంటే రాజేంద్ర నగర్ డివిజన్ అని, సరూర్ నగర్ అని, ఈ విధంగా ఆపరేషన్ సర్కిల్ ఉంది కదా, ఈ ఆపరేషన్ సర్కిల్ని యూనిట్గా చేసుకొని నియామ ప్రక్రియ చేయనుంది అని తెలపడం జరిగింది. అంటే ఎందుకు ఇప్పుడు వచ్చింది అంటే నియామకాల యొక్క ప్రక్రియ షురూ అయ్యింది. ఈ నియామకాల యొక్క ప్రక్రియ అనేది ప్రారంభం కావడం వల్ల ఇటువంటి ఎటువంటి కోర్టు ఉత్తర్వులు లేకుండా ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో ఒక పేపర్ స్టేట్మెంట్ని, ఉత్తర్వులని జారీ చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇది ఇది నియామక ప్రక్రియకి ఒక రకంగా రిబ్బన్ కటింగ్ లాంటిది అని చెప్పవచ్చు. అది మీరు నమ్మినా నమ్మకపోయినా.
దాంతోపాటుగా ఎవరెవరు లోకల్, మరి జిల్లా పరిధి అని చెప్పాడు కదా, జిల్లా పరిధి అంటే ఎవరెవరు లోకల్ వస్తారంటే ఒకటవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు, వన్ టు సెవెంత్ అంటే ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు ఒకే చోట చదివిన వారినే స్థానిక అభ్యర్థులుగా పరిగణిస్తారు. అంటే ఒకే చోట చదవడం అంటే ఒకటి నుంచి ఏడు వరకు అని కాదు, ఒకటి నుంచి ఏడవ తరగతిలో ఎవరైతే నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఒకే జిల్లాలో చదువుతారో వాళ్ళని ఆ జిల్లా యొక్క లోకల్ అభ్యర్థిగా తీసుకొని రిక్రూట్మెంట్లో వాళ్ళ యొక్క స్కోర్ని బట్టి ఉద్యోగాన్ని కేటాయిస్తారు. ఇది మనం గమనించవలసిన విషయం. దాంతోపాటుగా ఏమిచ్చాడు ఇక్కడ, రెండు లేదా అంతకన్నా మించిన డిస్కముల పరిధిలోని జిల్లాలలో ఒకటి నుంచి ఏడవ తరగతి చదివిన వారిని డిస్కమ్ అభ్యర్థిగా పరిగణలోకి తీసుకుంటారు. ఒకటి నుంచి ఏడవ తరగతి చదివిన వారిని డిస్కమ్ అంటే ఒకవేళ రెండు జిల్లాల పరిధిలో వచ్చిన వారిని వన్ టు సెవెంత్ పరిధి అని తీసుకురావడం జరిగింది. ఇది ఒక క్లారిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్. ఎందుకండి అంటే గతంలో యాదాద్రి డిస్టిక్ అని మరియు దానితో పాటుగా నల్గొండ డిస్టిక్, సూర్యాపేట జిల్లాల పరిధిలో అభ్యర్థులు చాలా వరకు కోర్టు సమస్యలు తీసుకొని రావడం జరిగింది. కాబట్టి అటువంటి కోర్టు చిక్కులు ఇప్పుడు లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో ముందే ఎస్పీడీసీఎల్ అనేది ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఈ ఉత్తర్వులు ఎందుకు జారీ చేసింది? నోటిఫికేషన్ లేనే లేదని మీరు అనుకుంటున్నారు చాలా వరకు. మరి నోటిఫికేషన్ అనేది లేని లేని నోటిఫికేషన్ కోసం ఎందుకు ఉత్తర్వులు జారీ చేస్తుంది? ఇప్పుడు ఏమవసరం, ఇన్ని రోజులు లేని ఇప్పుడే ఎందుకు చేయాలి అంటే నోటిఫికేషన్ ప్రక్రియ షురూ కాబోతుంది, ప్రారంభం కాబోతుంది. చదవండి, చదువుతూనే ఉండండి. చదవాలన్న సంకల్పం ఉండి మనం హండ్రెడ్ పర్సెంట్ చదివితే ఉద్యోగం సాధించలేనిదంటూ ఏదీ లేదు. కాబట్టి ఇది నోటిఫికేషన్ల యొక్క ప్రారంభానికి ఒక రకంగా ఆద్యం పోసినట్టు, ఆద్యం అంటే ఇక ప్రారంభం మొదలైనట్టు, అది గుర్తుపెట్టుకోండి. Inspire India Academy junior linemen పిల్లలందరి కోసం, విద్యార్థులందరి కోసం ప్రత్యేకమైనటువంటి కోర్సును తీసుకురావడం జరిగింది. ఈ కోర్సులో మీరు అన్లిమిటెడ్ అటెంప్ట్స్, ఎన్నిసార్లైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు, నెంబర్ వన్. నెంబర్ టూ, మొత్తం ఫిఫ్టీన్ టెస్టులు ఉంటాయి, పదిహేను టెస్టులు అందులో కనిపిస్తాయి. ఇంకా దీంట్లో టెస్టులు కూడా యాడ్ చేస్తాను. ప్రజెంట్ ఇప్పుడు ఫిఫ్టీన్ టెస్టులతో మనం తీసుకురావడం జరిగింది. Next five thousand six hundred and twenty practice bits, అంటే ఐదు వేల ఆరు వందల ఇరవై ప్రాక్టీస్ బిట్లతో ఉన్నటువంటి ఫుల్ కోర్సుని మీకోసం కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇది ఇవ్వడం జరుగుతుంది. ఏంటి సార్ అసలు ఇది? దీనిలో ఏమైనా వీడియోస్ ఉంటాయా? దీనిలో ఏమైనా కంటెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకవేళ ప్రాక్టీస్ టెస్టులు ఏమైనా ఉంటాయా అంటే ఎస్, వీడియోస్ కానీ క్లాస్ రూమ్ వీడియోస్ కానీ ఇందులో ఉండవు. దీనిలో ఎవరెవరైతే ఎగ్జామ్ రాసేవారు ఉంటారో ఆ ఎగ్జామ్ రాసి ముందుకెళ్దాము, మన ప్రిపరేషన్ స్ట్రాటజీని ఎలా మనం చూసుకుంటామన్న ఉద్దేశంతో మీకోసం అందించడం జరిగింది. కనుక ఎవరెవరైతే ఈ బిట్స్ కావాలనుకుంటున్నారో మీరు చేయవలసిందల్లా nine hundred and ninety nine rupees మీరు పే చేసి ఈ కోర్స్ని మీరు బై చేయండి. ఈ కోర్స్ని బై చేయడం ద్వారా ఎనభై మార్కులు మనం గనక సాధన చేయాలి అంటే ఈ ఎనభై మార్కుల్లో కనీసం డెబ్బై మార్కులు రావాలి అంటే సుమారుగా మనం ఎన్ని బిట్లు ప్రాక్టీస్ చేయాలి? ఐదు వేల ఆరు వందల ఇరవై బిట్లు ప్రాక్టీస్ చేయాలి. ఇంకొక విషయం, ఎవరైనా సరే ఇది ఆన్లైన్ వారికి, ఆఫ్లైన్లో ఎవరైనా టెస్ట్ సిరీస్లు రాయాలనుకుంటారనుకోండి, మీరు నేరుగా హనుమకొండ మరియు హైదరాబాద్ రెండు చోట్లకి వచ్చి మీరు ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్ బ్యాచ్ కూడా జాయిన్ కావచ్చు. ఇది ప్రత్యేకంగా INSPIRE INDIA ACADEMY విద్యార్థుల కోసం ఇచ్చేటువంటి సదవకాశం. ఈ టెస్ట్ సిరీస్ల వల్ల మీకు వచ్చేది ఏంటండి అంటే, రేపు రాయబోయేటువంటి ఎగ్జామ్లో సుమారుగా ఎన్పిడిసిఎల్ ఎస్పీడిసిఎల్ పరిధిలో దాదాపుగా రాసేటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా దాదాపుగా రెండు లక్షల పైన ఉంటారు. ఇలా టూ ల్యాక్స్ ఎబోవ్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్లో గట్టి పోటీ ఇచ్చేవారు టెన్ పర్సెంట్ ఉంటారు. ఆ టెన్ పర్సెంట్లో ట్వంటీ థౌజండ్ మెంబర్స్లో కొంతమంది మధ్యలో చదువుతూ డ్రాప్ అవుతూ చదువుతూ డ్రాప్ అవుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. ఓవరాల్ కాంపిటీషన్ టెన్ థౌజండ్ ఉంటుంది. మనకు పడేటువంటి పోస్టులు ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్, ట్రాన్స్కో పరిధిలో మూడు వేల తొమ్మిది వందల ప్లస్ పోస్టులు మనకు పడబోతున్నాయి. దానిలో మనకు ఎంత కాంపిటీషన్ ఉందో చూడండి ఒకసారి. కాబట్టి ఆ కాంపిటీషన్ని మీరు పూర్తి స్థాయిలో ఫేస్ చేయాలంటే ఈ టెస్ట్ సిరీస్లు మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. ఇది మీరు గుర్తుంచుకోండి. INSPIRE INDIA ACADEMY mobile యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న మరుక్షణం నుంచి మీరు అన్లిమిటెడ్ టెస్ట్ అటెంప్ట్స్. కొంతమంది ఫస్ట్ రాస్తారు, ఫస్ట్ రాసినప్పుడు మీరు ఒక ఎయిట్ మార్క్స్ నైన్ మార్క్స్ పడతాయి. కానీ ఇంకొకసారి అటెంప్ట్ చేస్తారు, ట్వెల్వ్ మార్క్స్ వస్తాయి. అంటే మనకు ఆఫ్టర్ ఆల్ కావాల్సినవి ఎయిటీ బిట్స్, మనం ఇచ్చేది five thousand six hundred and twenty bits. అంటే ఏ స్థాయిలో ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేయొచ్చు. కాబట్టి విద్యార్థులందరికీ కూడా నేను తెలిపేది ఏంటండి అంటే, మీకు కంటెంట్కు పూర్తి స్థాయిలో అనాలసిస్ చేసి ఆ అనాలసిస్లో ఉన్నటువంటి బిట్స్ని మీకోసం అందించడం జరిగింది INSPIRE INDIA ACADEMY. Okay, ఇది పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్, నోటిఫికేషన్ ఉంది మీకు. ఈ టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, దానితో పాటుగా మన టెక్స్ట్ బుక్స్ కూడా ఉన్నాయి, అమెజాన్లో ఉన్నాయి, మరియు ఆల్ టెక్స్ట్ బుక్స్ సెంటర్స్లో కూడా కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటితో పాటుగా నేను చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అబ్జర్వ్ చేయండి. మరి ఇన్ని రోజుల నుంచి లేని ఉత్తర్వులు ఈ రోజే పేపర్లో ఎందుకు ఇచ్చారు అనేటువంటి విషయాన్ని అబ్జర్వ్ చేయండి. చేస్తే చెయ్యండి, లేకపోతే లేదు, గుర్తుపెట్టుకోండి. చదివితే బాగుపడేది మీరే, చదవకపోయినా కూడా నష్టపోయేది మీరే. ఏదైనా సరే అది మీ చేతిలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి వెపన్.
ఆ వెపన్ని దూరం చేసుకోవద్దు. ప్రతి విషయంలో కూడా, ప్రతి సబ్జెక్ట్లో కూడా ఒక చీమ నుంచి కూడా మనం ఒక నాలెడ్జ్ని కూడా నేర్చుకోవచ్చు. అలానే మన జూనియర్ లైన్మెన్ ఆస్పిరెంట్స్ అంటే అరవై ఐదు మార్కుల టెక్నికల్ పేపర్కే ప్రాధాన్యత ఇస్తారు. మరి అరవై ఐదు మార్కుల టెక్నికల్ పేపర్ ప్రాధాన్యత ఇస్తే పదిహేను మార్కుల జిఎస్ స్కోర్ ప్రాధాన్యత ఇవ్వాలి. వేరే వాళ్ళు వచ్చి రాస్తారా? అంటే సబ్జెక్ట్ని నేర్చుకోవాలంటే ప్రతీది కూడా మనకి ఇంపార్టెంట్. ఒక్కొక్క మార్కుని మనం చేసుకుంటూ పోతేనే స్కోర్లో మనం అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఆస్పిరెంట్ ఇది గ్రహించాలా. ఇంకొక విషయం ఏంటండి అంటే నాలెడ్జ్ని మీరు గెయిన్ చేయడానికి ప్రయత్నం చేయాలి. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే వచ్చాక నువ్వేం చేస్తావు సాధించడానికి? నీకు నోటిఫికేషన్ రావడానికి, అది ఇచ్చిన నోటిఫికేషన్ని సద్వినియోగం చేసుకోవడానికి నువ్వు ఏ స్థాయిలో నువ్వు కష్టపడుతున్నావు? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోండి, చదవండి చదవండి చదవండి, చదువుతూనే ఉండండి. ఫస్ట్ వన్ ఒకసారి చూద్దాం. సాధారణంగా మనకి బల్బులు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. బల్బులలో కలర్స్ మీద ప్రతిసారి ఎగ్జామ్లో బిట్ అడుగుతూ ఉంటాడు, ఏదో ఒక బిట్టు ఖచ్చితంగా అడుగుతూ ఉంటాడు. కాబట్టి మనం ఇప్పుడు అసలు చూడబోతున్నాం ఒక వన్ మార్క్ is guarantee ఈసారి. నెక్స్ట్ మెర్క్యూరీ బల్బులు ఉంటాయి. మెర్క్యూరీ బల్బ్స్. ఈ మెర్క్యూరీ ల్యాంప్స్ లేదా మెర్క్యూరీ బల్బులను మనం ఒకసారి పరిశీలించినప్పుడు పైనసారి మనకి ఇరవై రెండులో అడిగినటువంటి ప్రశ్న, మెర్క్యూరీ బల్బులని ఏ ప్రెషర్ ల్యాంప్స్ అంటారు అంటే రెండు రకాల ప్రెషర్ ఉంటుందండి. ఒకటి హై ప్రెషర్ అని పిలుస్తాం, రెండవది లో ప్రెషర్ ల్యాంప్స్ అని పిలుస్తాం. లో ప్రెషర్ అంటే తక్కువ పీడనాలు లేదా అల్ప పీడన పరిస్థితి, హై ప్రెషర్ అంటే అధిక పీడనటువంటి పరిస్థితి. మనిషికి కూడా ఉంటుంది బీపీ అంటాం, బ్లడ్ ప్రెషర్. హై ప్రెషర్ ఉంటుంది, లో ప్రెషర్ అనేది ఉంటుంది. దీంట్లో కూడా high pressure and low pressure దేన్ని బట్టి? మెర్క్యూరీ యొక్క వేపర్స్ని బట్టి. High pressure mercury vapour lamps అనేవి గ్రీనిష్ బ్లూ కలర్లో కనిపిస్తుంది. ఇది లాస్ట్ టైం అడిగినటువంటి bit. Greenish blue, green and blue కలర్లో కనిపిస్తూ ఉంటుంది. లో ప్రెషర్ వచ్చేవరకు బ్లూ వైట్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. బ్లూ అండ్ వైట్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. దాంతో పాటుగా next sodium vapour lamps. Sodium vapour lamps. ఈ సోడియం వేపర్ ల్యాంప్స్ అనేవి మనకి ప్రారంభంలో ఏ రంగులో వెలుగుతాయి అని ప్రీవియస్గా బిట్ అడిగాడు. ప్రారంభంలో పింక్ కలర్లో కనిపిస్తాయి. కానీ ఇంకొక ఎగ్జామ్లో ఏమిచ్చాడండి అంటే మన జేఎల్ఎం కాకుండా మరి ఒక ఎగ్జామ్లో డిమ్ రెడ్, డిమ్ రెడ్ అంటే పింక్ కలర్ అయినా లేదా డిమ్ రెడ్ కలర్ అయినా కూడా ఇచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించి చేయండి. మ్యాక్సిమం అయితే పింక్ కలరే ఇస్తాడు. ఇంకా దాని యొక్క పూర్తి పర్ఫార్మెన్స్ అనేది ఒక పది నిమిషాల తర్వాత అది బ్రైట్ ఎల్లో కలర్లో కాంతిని వెదజల్లుతూ ఉంటుంది. ఇది సోడియం వేపర్ ల్యాంప్స్కి సంబంధించింది. నెక్స్ట్ దానితో పాటుగా ట్రాన్స్ఫార్మర్ చూడండి ఒకసారి. ట్రాన్స్ఫార్మర్లో మనకి బ్రీతర్ ఉపయోగిస్తాం. ట్రాన్స్ఫార్మర్లో బ్రీతర్ను ఉపయోగిస్తాం. ట్రాన్స్ఫార్మర్లో బ్రీతర్ అనేటువంటి భాగంలో సిలికా అనేటువంటి మన రసాయనాన్ని మనం పోయడం జరుగుతుంది. సిలికా అనేటువంటి రసాయనము ప్రారంభంలో ఏ రంగులో ఉంటుందంటే బ్లూ కలర్లో ఉంటుంది. దాని పనితనం ముగిసాక ఏ కలర్లో ఉంటుందంటే అంటే పింక్ కలర్లోకి, లైట్ పింక్ కలర్లోకి మారడం జరుగుతుంది. ఇది కలర్స్ మీద ప్రీవియస్గా వచ్చినటువంటి బిట్లే. ఈ మొత్తం బిట్స్ గతంలో వచ్చినటువంటి బిట్లే. Neon lamps. Neon means signing బోర్డ్స్లో, ఏ బోర్డ్స్లో అండి? సైనింగ్ బోర్డ్స్లో లేదా వాణిజ్య ప్రకటనలో ఏ ల్యాంప్స్ ఉపయోగిస్తారంటే నియాన్ ల్యాంప్స్ని ఉపయోగిస్తారు. ఈ నియాన్ ల్యాంప్స్ సాధారణంగా ఆరెంజ్ కలర్లో లేదా ఆరెంజ్ రెడ్ కలర్లో మనకి కనిపిస్తాయి నియాన్ ల్యాంప్స్. వీటికి ఎప్పుడైతే మనము పాస్పరస్ పాస్పరస్ కోటింగ్ని మనం అందించాక, ఈ పాస్పరస్ని యాడ్ చేశాక దానిలో కలిగేటువంటి మార్పులు హైడ్రోజన్ గనక హైడ్రోజన్ గ్యాస్ని గనక ఆ యొక్క నియాన్ గ్యాస్ గనక మనం కలిపినప్పుడు అవి పర్పుల్ రెడ్ కలర్లో కనిపిస్తాయి. పర్పుల్ రెడ్ కలర్లో కనిపిస్తాయి. అదేవిధంగా పాస్పరస్ని యాడ్ చేశాక హీలియం గ్యాస్ని గనక మనం కన్ చేసినప్పుడు అవి ఎల్లో పింక్ కలర్లో కనిపిస్తాయి. ఎల్లో పింక్ కలర్లో కనిపిస్తాయి. మళ్ళీ నియాన్కి పాస్పరస్ కోటింగ్ని అప్లై చేశాక వాటికి కార్బన్ డయాక్సైడ్ గనక నింపితే అవి వైట్ కలర్లో కనిపిస్తాయి. వైట్ కలర్లో కనిపిస్తాయి. ఇదే నియాన్ ల్యాంప్స్కి పాస్పరస్ కోటింగ్లు అప్లై చేసి వాటికి మెర్క్యూరీని గనక కలిపినట్లయితే అవి బ్లూ కలర్లో కనిపిస్తాయి. బ్లూ కలర్లో కనిపిస్తాయి. ఇవి ఏ ల్యాంప్స్కి సంబంధించివి? నియాన్ ల్యాంప్స్కి సంబంధించినవి. వాణిజ్య ప్రకటనల కోసం, సైనింగ్ బోర్డ్స్ కోసం మరియు ఇండికేషన్ ల్యాంప్స్లో వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు నియాన్ ల్యాంప్స్ని. ఇది గుర్తుంచుకోండి. దీనితో పాటుగా దీనితో పాటుగా tube lights tube lights tube lights యొక్క ప్రత్యేకతలు. ట్యూబ్ లైట్లో కనిపించేటువంటి ఎఫెక్ట్ని మనం స్ట్రాబోస్కోపిక్ ఎఫెక్ట్ అని పిలుస్తాం. ట్యూబ్ లైట్ ఆన్ కావడానికి చేసే ప్రభావాన్ని స్ట్రైకింగ్ ఎఫెక్ట్ అని పిలుస్తూ ఉంటాం. దీనిలో మనం ఒకసారి చూసినప్పుడు జింక్ సిలికేట్ గనక అయితే జింక్ సిలికేట్ని ట్యూబ్లైట్ గోడలకు గనక అప్లై చేసినప్పుడు అప్పుడు ఒక రంగు వస్తుంది. దానితో పాటుగా కాడ్మియం సిలికేట్ని గనక అప్లై చేసినప్పుడు మరి ఒక రంగు రావడం జరుగుతుంది. నెక్స్ట్ జింక్ బెరీలియం జింక్ బెరీలియం సిలికేట్ని గనక యాడ్ చేసినప్పుడు మరి ఒక రంగు రావడం జరుగుతుంది. ఇది ఎందుకు ఎందుకు రాశానంటే సిలికేట్ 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 మిశ్రమాలు అనేవి కామన్గా కాబట్టి గుర్తుపెట్టుకోండి. జింక్ సిలికేట్ యొక్క మిశ్రమం వచ్చినప్పుడు మనకి పూర్తి స్థాయిలో గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ బల్బ్ ఎలా కనిపిస్తుంది? ట్యూబ్ లైట్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. కాడ్మియం సిలికేట్ కనుక అయినప్పుడు అది మనకి ఈ ఎల్లో కనిపిస్తుంది, ఎల్లో పింక్ కలర్లో కనిపిస్తుంది. జింక్ బెరీలియం సిలికేట్ని మనం యాడ్ చేసినప్పుడు అప్పుడు బల్బు మనకి ఎల్లో వైట్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది, ఎల్లో వైట్ కలర్లో కనిపిస్తుంది. టంగ్స్టనేట్ టంగ్స్టనేట్ ఈ కాల్షియం టంగ్స్టనేట్తో పాటుగా మెగ్నీషియం మెగ్నీషియం టంగ్స్టనేట్ అనేటువంటి మిశ్రమాలు చూస్తే కాల్షియం టంగ్స్టనేట్ని మనం ట్యూబ్లైట్కి అప్లై చేసినప్పుడు ఇది మనకి బ్లూ కలర్లో కనిపిస్తుంది. అదే మెగ్నీషియం టంగ్స్టనేట్ని అప్లై చేసినప్పుడు బ్లూ ఈష్ వైట్ కలర్లో కనిపిస్తుంది. కాల్షియం బోరేట్ని గనక ఉపయోగిస్తే ఆ బల్బ్ అనేది, ఆ ట్యూబ్ లైట్ అనేది పింక్ కలర్ని కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ట్యూబ్ లైట్స్ మీద కూడా మనకు ప్రశ్నలు పడుతూ ఉంటాయి. ఇందులో మెయిన్గా మనం చూస్తే ఇచ్చినటువంటి దాంట్లో గతంలో అయితే చాలాసార్లు ఇచ్చాడు హై ప్రెషర్ అనేవి గ్రీన్ బ్లూ కలర్ లేదా greenish blue, sodium vapour lamps pink or dim red ప్రారంభంలో, then after bright yellow colour. Transformer యొక్క బ్రీతర్ సిలికాన్ అనేది బ్లూ కలర్లో ఉంది, the next pink కలర్లో కనిపిస్తూ ఉంటుంది పనితనం ముగిశాక. నియాన్ ల్యాంప్స్ అనేవి ఆరెంజ్ రెడ్ కలర్లో కనిపిస్తాయి. ల్యాంప్స్కి ఫాస్ఫరస్ని అప్లై చేశాక హైడ్రోజన్ ఉంటే పర్పుల్ రెడ్, హీలియం ఉంటే yellow pink, carbon dioxide add చేస్తే వైట్ కలర్, మెర్క్యూరీని యాడ్ చేస్తే బ్లూ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దానితో పాటుగా ట్యూబ్ లైట్స్ విషయానికి వస్తే జింక్ సిలికేట్, ఇది అడిగాడు last time. Zinc silicate green colour, cadmium silicate yellow pink, zinc beryllium silicate yellow white, calcium tungstenate blue colour, magnesium tungstenate bluish white colour, calcium borate pink కలర్లో కాంతులు వెదజల్లుతూ ఉంటాయి. ఇది ఈనాటి ప్రత్యేకమైనటువంటి అప్డేట్. ఈ యొక్క కలర్స్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. Wish you all the best and good luck.